అందరికీ నమస్తే అండి. నేను మా ఇంట్లో ఉండే మొక్కలండి, అంటే పాదులు కానివ్వండి, చెట్లు కానివ్వండి, లేదంటే పూలు పూసే చెట్లు కానివ్వండి, ఏవైనా కానీ కాయలు కాసే చెట్లు కానివ్వండి, అన్నీ కూడా ఒక్కసారి ఒక్క వీడియోలో చూపిస్తే మీకు అవి అర్థం అవ్వవండి. నేను పార్ట్స్ పార్ట్స్గా అయితే, అంటే బిట్స్ బిట్స్గా నేను వీడియోస్ అయితే చేసి నా ఛానల్లోనైతే పెడతానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నా వీడియోలోనైతే ఒకసారి చూడండి, లేదు అంటే స్కిప్ చేయండి. మీకు నచ్చితే మాత్రము మీకు వీడియో ఎలా అనిపించింది అనేది అయితే మీ సమాధానం నాకు తెలియజేయండి. ఈ రోజు నుంచి నేను ప్రతిదీ కూడా మా ఇంట్లో ఉండే ప్రతి ఒక్క పాదు కూడా మంచిగా చూపిస్తూ వాటి గురించి నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి.
ఇవి వచ్చేసి మనకి క్రోటన్స్ అన్నమాట. అలాగే ఇప్పుడు నేను చూపించేది పెరుగు బకెట్ అండి. మనకి 10 లీటర్ల పెరుగు బకెట్లోనైతే ఈ ఇలాచీ చెట్టు అయితే వేసానండి, యాలుక్కాయ చెట్టు అన్నమాట. ఇది నేను మిద్దె తోటలో ఉన్నప్పుడు 3 ఇయర్స్ బ్యాక్ వేసిన చెట్టు అన్నమాట. ఇందులో బాగా పిలకలు వచ్చేస్తున్నాయి అని చెప్పేసి అవైతే కొన్ని తీసేసి కింద అయితే పెట్టానండి. కింద పెట్టిన దానికి బకెట్లో ఉన్నదానికి మీకు ఈరోజు వేరియేషన్ అయితే చూపిస్తానండి. అలాగే ఇది రణపాల అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది వైలెట్ కలర్లో ఫ్లవరింగ్ అనేది బాగా గుత్తులు గుత్తులుగా పూస్తుందండి. ఇంతకుముందు వీడియోస్లో చూపించాను, మళ్ళీ మీకు మొగ్గలు వచ్చి ఫ్లవరింగ్ వచ్చినప్పుడు చూపిస్తాను. చామంతులు కూడా చాలా వరకు అప్పుడు ఎండలకి చనిపోతాయని కుండీలోనే చిన్న చిన్న కుండీలలో వేసానండి. అవన్నీ కూడా బాగానే ఉన్నాయన్నమాట, క్రోటన్స్ కానీ చామంతులు కానీ. అలాగే నేను వచ్చేసి ఈ కుండీలో పుదీనా వేసానండి. పుదీనా మనం వాడుకున్న కాడలు ఉంటాయి కదా, అలా చక్కగా నేను దాంట్లో మాత్రము ఆ టబ్లో మొత్తము పుదీనానే పెట్టాను. ఫ్రెష్గా మనకు కావాలన్నప్పుడల్లా తీసుకొని వేసుకోవచ్చు, ఆర్గానిక్ కదా. అలాగే ఇవి వచ్చేసి తెల్ల గన్నేరు, మనకి పింక్ కలర్ గన్నేరు అండి. పూజ కోసం అని చెప్పేసి రెండు కలిపి వేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక క్రోటన్ అండి. తర్వాత బచ్చల గింజలు, ఇది వచ్చేసి బీట్రూట్ అండి. మధ్యలో చిన్న కుండీ ఉంది కదా, అది బీట్రూట్ అన్నమాట. ఇంట్లోనే మొలకొచ్చేసింది. సరే అది బాగా పెరిగిన తర్వాత దాన్ని కింద వేయొచ్చు అని చెప్పేసి దాన్నంటూ ఒక సపరేట్ కుండీలో బీట్రూట్ అయితే వేసాము. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు చెట్టు మొదట్లో మొత్తం బచ్చల గింజలు పెట్టానండి. అవి తీసి అక్కడక్కడ వేయొచ్చు, ఇంకా మా కమ్యూనిటీలో కూడా ఎవరికైనా కావాలంటే ఇవ్వచ్చు అని చెప్పేసి పెట్టాను. కరివేపాకు చెట్టుకైతే ఇప్పుడు 4 ఇయర్స్ అండి, బాగా వస్తుందన్నమాట. మొన్ననే ఎండలకి బాగా అంతా పీలగా అయిపోతే అవన్నీ కొమ్మలన్నీ కొంచెం కట్ చేయటం వల్ల మంచిగా చిగుర్లు అయితే వస్తున్నాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి శ్రీలంక చెర్రీ అండి. ఇది అసలు దీని ఫ్రూట్ అనేది చాలా బాగుంటుందండి. మీకు ఒకసారి ఫ్రూట్ కూడా చూపిస్తాను. దీని లీవ్స్ వచ్చేసి ఇలా ఉంటాయన్నమాట. ఈ ఫ్రూట్ అనేది మనకి గ్రీన్గా ఉంటుంది. మనకి చూడటానికి ఇది వచ్చేసి గుమ్మడికాయ లాగా అనిపిస్తుందండి. కానీ టేస్ట్ కూడా బాగుంటుందంటే ఇంతవరకు నేను టేస్ట్ చేయలేదు. ఫస్ట్ అయితే ఒక్క ఫ్రూట్ వచ్చిందండి. ఇది వేసాక కింద వేస్తే మేబీ బాగా వస్తుందేమో, నేనైతే కుండీలోనే ఉంచాను. నెక్స్ట్ వచ్చేసి ఇది అంతకుముందు గుత్తులు గుత్తులుగా పూసే ఒక క్రోటన్ అంటే ఒక చెట్టు అండి. క్రోటను సంబంధించిన ఒక చెట్టు అన్నమాట. ఇప్పుడు నేను చూపించేది యాలుక్కాయ చెట్టు అండి. నేను ఇందాక మీకు పెరుగు బకెట్లో చూపించాను కదా, అది ఎంత చిన్నగుందో చూసారు కదా. మీకు కుండీలో ఉన్న దానికిను కింద వేసిన దానికి వేరియేషన్ చూపిద్దామని చెప్పేసి నేను చూపిస్తున్నానండి. ఇది ఎంత లేదన్నా అసలు ఒక్క 3-4 చెట్లు తీసి కింద వేస్తే అవి చూడండి, కనీసము ఒక 20-30 పైననే మొక్కలు తయారైపోయినాయి. ఇప్పటి వరకు పూత కానీ పిందె కానీ ఏమీ లేదండి. చెట్టు మాత్రము ప్రహరీ ఎత్తు అయిపోయింది. దాదాపుగా నాకంటే కూడా హైట్ అయిందండి, 6 ఫీట్ అయి ఉంటుంది. అసలు దీని ఆకులు కూడా చూడండి చాలా స్మూత్గా ఉంటాయి. స్మెల్ కూడా ఆకుని ఇలా తెంపి వాసన చూస్తే మంచి స్మెల్ వస్తుందండి. మనకి యాలుక్కాయ వల్ల ఎంత ఉపయోగం ఉందో దీని ఆకు వల్ల కూడా అంతే ఉపయోగాలు ఉన్నాయండి. మనము కషాయం చేసుకొని తాగొచ్చు, అలాగే మనము టీలో కూడా వేసుకోవచ్చు. అలాగే మనము ఏమైనా వెజ్ బిర్యానీ అలాంటి పలావ్ బిర్యానీ లాంటివి చేసుకున్నప్పుడు కూడా మనం ఎలాగో బిర్యానీ ఆకు ఎలా యూజ్ చేస్తామో సేమ్ మనము యాలుక్కాయ ఆకు అండి, ఇలాచీ ఆకు అన్నమాట. దీని లీఫ్ కూడా అలాగే యూజ్ చేయొచ్చు. పచ్చిదైతే చాలా మంచి స్మెల్ వస్తుందండి. అలా ఈ చెట్టు అయితే 6 ఫీట్ పెరిగింది. మామూలుగా బకెట్లో ఉన్నది ఇందాక చూపించాను కదా, అలా ఉందన్నమాట. నేను ఎంత మా ఇంట్లో ఉన్న అన్నీ చూపిస్తే చాలా లెంతీ వీడియో అయిపోతుందండి. ఇంకా ఈ వీడియోని ఇక్కడ వరకు ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి.